హలో అండి నిన్న సాయంత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్స్ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భంలో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయడం జరిగింది డెఫినెట్గా ఎవరికైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి నేను మాట్లాడింది అమ్మాయిలు అందరినీ ఉద్దేశించి కాదు హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదేమో మా అమ్మ అనే ఉద్దేశం తప్ప నేను ఎవరిని అవమానపరచాలని కాదు బట్ ఏదైనా రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ దొరికినాయి దానికి మై సిన్సియర్ ఆ అండ్ ఇంకోటి నేను ఎప్పుడూ స్త్రీ అంటే ఒక మహాశక్తి ఒక అమ్మవారిలాగానే అనుకుంటా ఎందుకంటే ఇవాళ సమాజంలో స్త్రీని ఎంత తక్కువగా చూస్తున్నారో మనందరం చూస్తున్నాం అటువంటి అవకాశం మనం ఇవ్వద్దు అని చెప్పటమే చెప్పే ఇంటెన్షన్లో ఒక ఊరు భాష మాట్లాడాను అది చాలా తప్పు అయిను మై సిన్సియర్ అపాలజీస్ నా ఇంటెన్షన్ మంచిదే కానీ ఆ రెండు పదాలు దొరలకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి లేదు బట్ ఒకటి మాత్రం చెప్తున్నాను మంచి చెప్పాలనే ఉద్దేశం తప్ప అవమానపరచాలి కించపరచాలనే ఉద్దేశం నాకు ఎట్టి పరిస్థితిలోనూ లేదు ఇండస్ట్రీలో ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్నందుకు అలాగే మహిళలు ఎవరైనా దీన్ని తప్పుగా అనుకుని ఉంటే మీ అందరికీ నా సిన్సియర్ ఆ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడే నా శ్రేయోభిలాషులు కొంతమంది కొన్ని వీడియోస్ షేర్ చేశారు ఐ బీన్ కైండ్ ఆఫ్ హైబర్నేటింగ్ రెస్టింగ్ ఫ్రమ్ ఆల్ ట్రావెల్ బట్ ఐ వాస్ గోయింగ్ త్రూ దీస్ యోర్స్ ఎంచుకుంది ఏంటంటే ఇంచో తెలుసు అతి వినయం దూర్త లక్షణం నాకు అందరూ ఇంట్లో నేర్పించేవాళ్ళు అనమాట ఫట్ మరి కోపం వచ్చిన ఇక్కడ ఉన్నది ఇక్కడ టప్ అని వచ్చేసే వాళ్ళతో ఎప్పుడు భయం ఉండదు చాలా కామ్గా గా గా అమ్మ తల్లి బుజ్జి నాన్న అని మాట్లాడుతూ అనేవాళ్ళు చాలా డేంజర్ అని అలా ఇలా అని అనుకునేదాన్ని నేను కానీ ఈరోజు వస్తున్న వీడియోలు చూస్తుంటే అనిపిస్తుంది అరే కరెక్టే చెప్పారు పెద్దవాళ్ళు అని నువ్వు ఒక స్టోర్ లాంచ్కి వెళ్ళడం జరిగింది నిన్న నిన్ననా నిన్నే నిన్న అండ్ బికాస్ ఇట్స్ అ క్లోదింగ్ స్టోర్ స్టోర్ లాంచ్ కాబట్టి బట్టల షాప్ అంటే ఫ్యాషన్ అన్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడి మాట్లాడిన తర్వాత జర్నలిస్ట్ అడిగారు ఇలా కమెంట్ చేశారు ఆయన పేరు తీసుకుని కమెంట్ చేశారని అడి అన్నారు మీ జవాబు ఏంటంటే నేను చెప్పాను నాకు అనిపించి ఆయనకు అనిపించింది ఆయన చెప్పినప్పుడు నాకు అనిపించింది నేను చెప్పాను అప్పుడు ఆయన ఈరోజు ఒక్కళ్ళే సీట్ వేసుకుని ఈరోజు ప్రెస్లో చాలా అంటే విక్టిమ్ ప్లే చేస్తున్నారు వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ లైక్ ఫస్ట్ టాప్ రెడ్ లైన్లో నార్సిసిజం ఒక నార్సిసిస్ట్ కు ఉండే లక్షణం ఇది ఓకే చాలా మందికి నార్సిస్ట్ నార్సిస్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంచెం చూడండి ఒక మిసాజనిస్టిక్ ఛాతగాని తనంతో ఎప్పుడు అంటే ప్రపంచంలో చాలా జరుగుతున్నాయి ఇప్పుడు నన్ను చాలా మంది అన్నారు కూడా నేనైనా చిన్మయ్యి గారైనా ఫి ఫెమ్యూనిస్టులు వీళ్ళందరూ వచ్చేస్తుంటారు ఫేక్ ఫెమినిస్ట్లు అసలు ఫేక్ ఫెమినిజం అనేది లేదండి ఫెమినిజం అంటే ఏంటి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన హక్కులు ఉండాలి అన్ని విధాలా అని అనేవాళ్ళు చాలా మంది అబ్బాయిలు కూడా ఫెమినిస్టులు ఉంటారు దయ వల్ల ఉన్నారు అలాంటి వాళ్ళు వి ఆల్ ఆర్ సపోజ్ టు బి ఫెమినిస్ట్ అసలు ఈ వర్డే ఉండకూడదు ఫెమినిజం అనేది అందరికీ వీ హ్యావ్ టు కోఎగ్జిస్ట్ ఆడ మగా ఉంటేనే ప్రకృతి ముందుకు వెళ్తుంది ఆ ఈక్వల్ ఈక్వాలిటీ ఉండాలి ఈ బట్టల గురించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో ఇదంతా చాతగానితనం సెల్ఫ్ కంట్రోల్ ఇన్సెక్యూరిటీస్ మళ్ళీ చెప్తున్నా ఇన్సెక్యూరిటీ సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు కంట్రోల్ని వాళ్ళకి కంట్రోల్ లేనప్పుడు వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారు అనమాట అదే ఇప్పుడు క్లియర్ కట్ సినారియో అందుకే నేను ఇంకా సింపతైజ్ చేస్తున్నాను ఈరోజు కూడా పాపం సింపతి గ్యాదర్ చేసుకుని కూర్చుంటున్నారు కాబట్టి నేను సింపథెటిక్ గానే ఉంటాను పాపం ఆయనకు అదే కావాలి కాబట్టి అదే ఇస్తున్నాను ఐ రియలీ సింపతైజ్ విత్ యూ నేనెందుకు అందులో లాగాను మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే నేను కూడా హీరోయిన్నే నేను కూడా ఫీమేల్ లీడ్ క్యారెక్టర్స్ ఒకటి రెండు చేశాను మీరు హీరోయిన్ అని అంటున్న సందర్భాల్లో ఆడవాళ్ళు ఇలా బట్టలు వేసుకోవాలి ఇక్కడ దాకా ఓకే సార్ మిమ్మల్ని నేను చెప్తున్నానా మీరు ఈ బట్టలు వేసుకోమని ఎవరైనా ఆ హీరోయిన్లన్నా మీతో అంటున్నారా నేను పర్సనల్గా చెప్తున్నాను చాలా మంది హీరోయిన్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారు బికాస్ ఆఫ్ ద వాయిస్ ఐ హ్యావ్ అండ్ ఆ బలంతో నెగటివ్గా అయితే ఎప్పుడు నేను ఉపయోగించుకోలేదు ఆ బలాన్ని పాజిటివ్గానే ఇలాంటి సందర్భంలో చెప్తున్నా మీరు మా అందరికీ బట్టలు వేసుకోవాలి అనే చిన్న పిల్లలం కాదు మేము మా హక్కులు మాకు తెలుసు మా ఇష్టాలు మమ్మల్ని జీవించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం సార్ మీకు కూడా చాలా వినమ్రతతో చెప్తున్నాను మీరు నన్ను లాగలేదు కానీ కలెక్టివ్గా లాగారు నేను అక్కడ ఆడదాన్ని నేను గ్లామరస్గా అందంగా ఉండాలనుకునేదాన్ని నాకు ఇష్టమైనట్టుగా నచ్చినట్టుగా బట్టలు వేసుకోవాలనుకుని చాలా మంది ఫీమేల్ యాక్టర్స్ లాగే నేను కూడా ఉన్నాను కాబట్టి నా ఒపీనియన్ అడిగినప్పుడు నేను చెప్పాను సార్ మీరు ఏదైతే చాలా బల్లగుద్ది ధైర్యంగా చెప్పగలుగుతున్నారో యూ హ్యావ్ యువర్ డేసిటీ టు టెల్ దట్ ఐ స్టాండ్ ఆన్ మై స్టేట్మెంట్ యూ హ్యాడ్ యువర్ డెసిటీ టు కాల్ టు యూస్ దోస్ లర్ వర్డ్స్ అండ్ సే సారీ అండ్ యూ వాంట టు జస్ట్ ఫర్ గెట్ ఐ మీన్ ఆల్ ఆఫ్ యూ షుడ్ ఫర్ గెట్ అండ్ నాట్ సారీ టు సే దిస్ బట్ యూ కెనాట్ గెట్ అవే విత్ థింగ్స్ లైక్ దాట్ మీరు చాలా తెలివి గల వాళ్ళు అనుకుంటే మీరు ఒక్కళ్ళే అలా ఉంటే సృష్టికర్తలైన మేము మాకు ఇంకెంత బుర్రు ఉంటుంది అనుకుంటున్నారు మేమందరం కలిస్తే ఇంకెంత అంటే మీకు కూడా మీ ప్లేస్ చూపించడానికి మేము దిగితే కంకణం కట్టుకుంటే మీరైతే మరణ శిక్ష వేయండి వద్దు సార్ అవన్నీ బయట ప్లాట్ఫామ్ ఇవన్నీ యాక్షన్ అన్నప్పుడే ఉండాలి బయట మనం వచ్చింది నిన్న నిన్ననో మొన్ననో జరిగింది మొన్న ఆ టోన్ ఏదైతే ఉండిందో సార్ మీది అది మీ అసలు స్వరూపం మీరు కన్సర్న్ ప్రొటెక్షన్ పేరుతో నిజంగానే మీకు ఆడవాళ్ళు అంటే కన్సర్న్ ఇలా పాపం హీరోయిన్స్ అట్టా వెళ్ళినప్పుడు అలా వాళ్ళు ప్రొటెక్షన్ కోసం అని అనుకుంటే మీకే గనక నిజంగా ఆ ఇంటెన్షన్ ఉండి ఆ నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళకి చెప్పండి ఒరే అది అడవి జంతువుల్లాగా మీద పడడం ఆ అమ్మాయి అంత అందంగా ఉంది చూడండి అప్రిషియేట్ బ్యూటీ రెస్పెక్ట్ హర్ బౌండరీస్ అని నేర్పించండి ఆడవాళ్ళకి అవి వేసుకొని వెళ్ళొద్దు సార్ నాకు అడ నాకు అర్థం కాదు బట్టలు ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పాలి అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని ఎక్కడ రాస్తుంది సార్ మీరు చెప్పండి